శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Thula rasi వారికి నవంబర్ 16వ తారీఖు నుంచి డిసెంబర్ 15వ తారీఖు మధ్యలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ప్రభావం Thula rasi వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి Thula rasi వారికి బుధుడు శుభగ్రహం, భాగ్యాధిపతిగా, వ్యయాధిపతిగా మరి ధనస్థానంలో ఉన్నాడు. అంటే ఒక విధంగా రెండో స్థానం, 12వ స్థానం అన్నవి అవి న్యూట్రల్ స్థానాలు అన్నమాట. మెయిన్ 9వ భావం కాబట్టి ఈ Thula rasi వారికి బుధుడు భాగ్యాధిపతిగానే పనిచేయడం జరుగుతుంది. అటువంటి బుధుడు భాగ్యస్థానంలో అధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి ఆటోమేటిక్గా ఒక ధనయోగం ఏర్పడుతుంది. అంటే ఏది బుధుడు వ్యాపారకారకుడు, వాక్కారకుడు, అలాగే సామర్థ్యానికి, టాలెంట్కి, అదృష్టానికి కూడా కారకుడు. అటువంటి కారకుడు ధనస్థానంలో, కుటుంబ స్థానంలో ఏర్పడడం వల్ల కుటుంబం యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. జాతకుడు యొక్క వాక్చాతుర్యంతో తను ధనం సంపాదించడం కానీ, కుటుంబ విషయాలు సరిదిద్దడం కానీ, కుటుంబం యొక్క బాధ్యత తీసుకోవడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అంటే మొత్తం మీద కుటుంబంలో శుభకార్యాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉన్నది. సో దీనికి అదనంగా ఏమైంది, రవి ఈ రాశికి రవి లాభాధిపతిగా, ప్రభుత్వ కారకుడు, తండ్రి కారకుడు, యజమాని కారకుడు ధనస్థానంలో ఉన్నాడు. అంటే ఒక విధంగా మీ యొక్క టాలెంట్ రుజువు కావాలన్నా, మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగిన గుర్తింపు రావాలన్నా రవి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి బుధుడు రవి భాగ్య లాభాధిపతులు కలిసి ధనస్థానంలో ఏర్పడడం వల్ల మరి ఈ Thula rasi వారికి ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం ఒక ధనయోగంగా, ఒక అదృష్టయోగంగా మారడం జరిగింది. మరి ఈ కారణం వల్ల మరి జాతకుడు ఏ ఫలితాలు పొందగలడంటే ఎక్కువగా మరి విద్యార్థులకి ఇది చాలా గొప్ప అవకాశాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి మేధస్సు పెరగడం, తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా కొంతమంది విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కారణంగా ఎవరైతే చదువుని తగు విధంగా కొనసాగించలేకపోతుంటారో వారికి ఈ సమయంలో ఒక ఆర్థిక సహకారం లభిస్తూ ఉంటుంది. అది ప్రభుత్వం ద్వారా అవ్వచ్చు, ఏదన్నా ఒక ట్రస్ట్ ద్వారా కూడా జరిగే అవకాశం ఉంది. సో అలాగే కుటుంబంలో ఎవరికన్నా అనారోగ్య సమస్యలున్నా, చదువు కొరకు ఎదురు చూస్తున్నా, అంటే కుటుంబ సమస్యలు కామన్గా మధ్యతరగతి వారికి ఉన్నటువంటి కుటుంబ సమస్యలు ఏముంటుంది, ఆ కుటుంబంలో వివాహానికి తగిన ధనం లేకపోవడం, పిల్లల్ని చదివించడానికి తగిన అవకాశాలు ధనం లేకపోవడం, ఏవో అనారోగ్య సమస్యలు, ఇవి సాధారణంగా ఉన్నటువంటి ఇబ్బందులు ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వారికి. అటువంటి వారికి ప్రస్తుతం ఈ యొక్క గ్రహస్థితి మీ యొక్క కుటుంబ సమస్యల్ని సంపూర్ణంగా బయటపడవేసి మళ్ళా కొత్తగా మీ యొక్క జీవన విధానాన్ని, కుటుంబ ప్రతిష్ట పెంచే విధంగా జరిగే అవకాశం ఉంటుంది. సో అది ఏదో విధంగా మీకు ప్రభుత్వ సహకారం, భగవంతుని సహకారం కూడా లభించే అవకాశం ఉంది ఈ యోగ ప్రభావం వల్ల. దానికి అదనంగా మరి ఈ ధనస్థానంలో ఉన్నటువంటి ఈ యోగం అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు పైన, అంటే గురువు బుధుడు ఎప్పుడైతే వీక్షిస్తాడో జాతకుడికి ఎలా ఉంటుందంటే కుటుంబంలో ఆగిపోయినటువంటి శుభకార్యాలు కానీ, చదువులు కానీ ఇవి ఈ సమయంలో ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా రుణ సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే వాటి నుంచి బయటపడే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉన్నది. సో ఏదైనా ఈ బుధాదిత్య యోగ ప్రభావం తులారాశి వారికి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్, సాధారణంగా ఈ తులారాశిలో సెలబ్రిటీ రంగం, cinema field, TV, media, YouTube, అంటే ఇది వరకు ఏంటంటే సినిమా పరిశ్రమ. ఇప్పుడు అలా కాకుండా ఎవరికి వారే స్వతంత్రంగా వాళ్ళు టాలెంట్ ఉపయోగించుకొని ఏదో యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఎందులో సెర్చ్ చేయడం వల్ల వారికి వారికే నేమ్ అండ్ ఫేమ్ రావడం, ఎక్కడికి వెళ్ళినా మంచి గుర్తింపు రావడం సాధారణంగా జరుగుతూ ఉంది. సో అటువంటి ఇండివిజువల్గా ఎవరైతే ఇందులో ఉత్సాహంగా ఉన్నారో ఇటువంటి ఫీల్డ్లో, అంటే ఏదైనా యూట్యూబ్ ఫీల్డ్లో అవ్వచ్చు, చలనచిత్ర రంగంలో ఉన్న వాళ్ళకి తగిన గుర్తింపు సామర్థ్యవంతంగా వచ్చే అవకాశం ఉంది. అంటే సాధారణంగా ఒక దాని గుర్తింపు అంటే దాన్ని ధనంతో కొలవచ్చు, వారికి ఉన్నటువంటి పాపులేషన్తో కూడా కొలిచే అవకాశం ఉంది. మరి అటువంటి ఈ యోగ ప్రభావం ఏంటంటే జాతకుడికి ముందుగా ఉన్నటువంటి ఫైనాన్స్గా వాడికి బాగా సహకారం లభిస్తుంది. ఎంత వాడు స్వతంత్ర వృత్తితో, వాడి యొక్క టాలెంట్తో వాడికి వ్యక్తిగతంగానే వాడి యొక్క ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఆదాయంతో పాటు వాడి యొక్క జీవన పరిస్థితులు, కుటుంబ విషయాలు ఇవన్నీ కూడా పెరుగుతాయి. దాంతో ఈ వాక్స్థానం అవటం వల్ల అథారిటేటివ్గా మాట్లాడడం, కుటుంబం యొక్క స్థాయి పెరగడం, ఇవన్నీ జాతకుడికి అనుకూలించే అవకాశం ఉంది. దాంతోపాటు ఇతర అవకాశాలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. అంటే గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి వాడు ఉన్న స్థాయిని బట్టి ఎవరో ఒక ఫర్మ్కి స్పాన్సర్ చేయడము, వాళ్ళని మార్కెటింగ్ చేసి డెవలప్ చేయడం వల్ల జాతకుడు ఈ విధంగా 2-3 రకాలుగా ధనం సంపాదించే అవకాశం ఉంటుంది. అంటే ఒకేసారి జాతకుడు వెలుగులోకి వచ్చి తన సామర్థ్యాన్ని నిరూపించే విధంగా ఈ యొక్క యోగం జాతకుడికి ఎక్కువగా ఉపయోగపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దానికి ఏంటంటే ఇది బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి ఈ సమయంలో జాతకుడు ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించుకోవాలన్నా, ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయానికి అదనంగా ఇంకొక ఆదాయం సమకూర్చాలన్నా కంపల్సరీగా ఇది జాతకుడికి ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయంతో పాటుగా అదనపు ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది. దానికి కొంతమందికి ఏంటంటే పార్ట్ టైం జాబ్ లాంటిది కూడా కొంతమందికి ఈ సమయంలో రావడం జరుగుతుంది. అంటే చాలా ప్రాంతాల్లో కొంతమంది ఉద్యోగం చదువుకుంటూనే ఏదో ఒక సంస్థలో పార్ట్ టైం ఉద్యోగం చేసుకొని ఆ విధంగా ధనం సంపాదించుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ యొక్క స్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. కాబట్టి జాతకుడు చేసే ప్రయత్నం బట్టి ఏదన్నా ఆధారపడి ఉంటుంది. మరి ఈ సమయంలో జాతకుడు ఎంత ప్రయత్నం చేస్తే అంతగా వృత్తిలో రాణించగలుగుతూ ఉంటాడు. దానికి ఇంక ఈ యోగంతో పాటు దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, అంటే ఇక్కడ ఈ ధనస్థానంలో వృశ్చిక రాశిలో ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల మరి ఈ రాశ్యాధిపతి కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. అంటే చాలా వరకు ఏంటంటే ఇదొక స్టేటస్ కలిగింది అన్నమాట, కుజుడికి ఒక హోదా కలిగింది. ఆ కారణం వల్ల ఏంటంటే జాతకుడు వృత్తిలో చాలా సమర్థవంతంగా నిర్వహిస్తాడు. చాలా వరకు తన ఆదాయాన్ని కూడా పెంచుకోవడం, మెయిన్గా అతని టాలెంట్ పెరిగే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ యోగం ఈ రాశి వారికి అటు ఆర్థిక విషయాల్లోనూ విద్యా సంబంధించిన విషయాల్లోనూ చక్కని ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఒకరి జన్మజాతకంలో ఏర్పడినటువంటి ఒక యోగాలు కానీ అలాగే గ్రహాల యొక్క స్థితి ఎప్పుడూ కూడా ఆ యొక్క గ్రహాలని జాతకుడు ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అంటే మనకి పూర్వకాలంలో ఈ జానపద సినిమాలు చూసేటప్పుడు ఈ మాంత్రికులు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, ఏదో ఒక దేవతని ప్రసన్నం చేసుకొని దాంతో కొన్ని శక్తులను వాళ్ళు పొందడం అన్నది మనకి జానపద సినిమాల్లో కనబడుతూ ఉంటుంది. దానికి చాలా వరకు రాజులు కూడా చాలా కాలం తపస్సు చేసి ఒక పవర్, అంటే అది శివుణ్ణో విష్ణుమూర్తినో పూజించి ఆ శక్తి పొందేవారు. స్వభావసిద్ధంగా జాతకంలో వాళ్ళకి యోగం ఉన్న పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా జాతకుడు మనకి జన్మించిన జన్మచక్రంలో ఏదో గజకేసరి యోగం ఉందండి, పంచమహాపురుష యోగం ఉంది, రవి ఉచ్చులో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు, ఏముంది ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాం, చక్కగా కలిసి వస్తుంది చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు అనుకోవడం కన్నా సాధారణంగా వాళ్ళ పేరెంట్స్ ఈ పిల్లవాడి జాతకాన్ని చూసి మా వాడి జాతకంలో శుక్రుడు ఉచ్చులో ఉన్నాడండి బ్రహ్మాండంగా అని వాళ్ళు సరదా పడుతుంటారు. కానీ ఎప్పుడు కూడా జాతకుడు ప్రయత్నం చేస్తేనే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి శుక్రుడు చాలా బలంగా ఉన్నాడు, ఇతను సినిమాలో బాగా రాణించగలడు అని జాతక చక్రంలో ఒక జ్యోతిష్కుడు చెప్పినప్పుడు అది ఆటోమేటిక్గా సునాయాసంగా రావడం ఏమి జరగదు. అది విశేషమైనటువంటి కృషి చేసి ఒక ఇన్స్టిట్యూట్లో చేరి ఎంతో ప్రయత్నం చేసి కొంతమంది దగ్గర శిక్షణ పొందిన తర్వాత ఆ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి మన చిరంజీవి గారే అనుకుందాం, ఆయన జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నా, శని ఉచ్చులో ఉన్నా, మరి అంత సాధారణంగా ఆయన ఏమి ఆడతా పాడతా రాలేదు కదా జీవితంలో, చాలా కష్టపడిన తర్వాత పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి జన్మ జాతకంలో ఈ బుధాదిత్య యోగం ఏర్పడిన వాళ్ళకి, అమ్మ బుధాదిత్య యోగం ఉందని మావాడి జాతకంలో మావాడు కలెక్టర్ అయిపోతాడు, లేదా నెంబర్ 1 ఆఫీసర్ అన్నది అవటం మాత్రం ఒట్టి కళ లాంటిది. ఖచ్చితంగా ఒక మంచి గురువుని ఆశ్రయించి ఖచ్చితంగా దానికి తగినటువంటి సబ్జెక్ట్ నేర్చుకొని ఒక క్రమశిక్షణతో ఉండడం వల్ల ఈ యోగ ప్రభావం రావడం జరుగుతుంది. ఎవరు ఇంచుమించుగా 100కి 60 మంది జాతకాల్లో ఈ బుధాదిత్య యోగం ఉంటుంది. మరి అందరూ ఉన్నత విద్యావేత్తలు అవుతున్నారా అంటే వాళ్ళ ప్రయత్నం బట్టి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ బుధాదిత్య యోగం రాణించాలంటే మరి జాతకుడు ముందుగా సూర్య నమస్కారం, సూర్య ఆరాధన, అంటే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకొని సూర్య భగవాన్ని తనకు తెలిసిన విధంగా ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో ఏదన్నా సూర్య మంత్రాన్ని చదువుకొని ఆదివారం రోజు చాలా నియమంగా ఉండాలి. అంటే కామన్గా అది ఎన్వి, మద్యం, మందు ఏదో కొన్ని ఉంటాయి కదా, వీటికి దూరంగా ఉండడం అన్నది ఈ యోగం రాణించాలంటే అది రాజకీయ నాయకులకైనా ప్రభుత్వ ఉద్యోగులకైనా సాధారణ వాడికైనా ఈ ఆదివారం నియమం వల్ల అపారమైనటువంటి శక్తి రవిబలం కలుగుతూ ఉంటుంది. ఇక బుధుడు మారించాలంటే విష్ణుమూర్తి ఆరాధన.
Venkateswara స్వామి, విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామ పారాయణ ఇవి చేసుకోవడం వల్ల బుధుడు బలవంతుడు అవుతాడు. అంటే సాధారణంగా ఈ బుధుడు జాతకంలో రాణించాలంటే, వ్యాపారంలో రాణించాలన్నా, విద్యలో ఉన్నతి సాధించాలన్నా ఏకాదశి ప్రతి నెలలో వచ్చే 2 ఏకాదశుల రోజు విధి విధానంగా ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి ఆ రోజు మంచి సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఎక్కువగా ఏదో ఒక వాళ్ళకి ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, లేదంటే ఒక మంచి ఆధ్యాత్మికవేత్త దగ్గర, ఒక మంచి గురువు దగ్గర అతని సాన్నిధ్యం, అంటే మన పని చేసుకుంటూనే ఏదో విధంగా ఆ దైవం మీద దృష్టి పెట్టడం వల్ల ఈ విధంగా ఏకాదశి చేయడం వల్ల, ఉపవాసం వల్ల బుధగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఇటు సూర్య నమస్కారాలు ఆదివారం చేసుకుంటూ నెలకి 2 సార్లు వచ్చే ఈ ఏకాదశి నియమం పాటించడం ఖచ్చితంగా చేసి చూడండి. ఎక్కువ రోజులు అక్కర్లేదు, ఒక సంవత్సరం ఎవరైనా ప్రయత్నం చేయండి. వాళ్ళు ఉన్నత స్థితికి ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా ఎదగడం జరుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి ప్రశాంతత, వాళ్ళలో ఉన్నటువంటి ఆధ్యాత్మికత, అటువంటి వ్యక్తుల దగ్గర మీరు 5 నిమిషాలు మాట్లాడినా ఎంతో ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా చదువులో విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు ఈ నియమాలు పాటించడం వల్ల, అలాగే చాలా చాలా హాస్టల్స్ అవి ఉంటుంటాయి కాబట్టి వాళ్ళు కూడా పిల్లలకి సాధ్యమైనంత వరకు ఈ ఆదివారం సూర్య నమస్కారం, ఏకాదశి నేర్పడం వల్ల మీ యొక్క కాలేజీ కానీ మీ యొక్క ఇన్స్టిట్యూట్ కానీ 100% మంచి సక్సెస్ రేట్ పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి ధర్మాన్ని కాపాడుతూ ప్రయత్నం చేయండి. స్వస్తి.